సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని మార్కాపురం పట్టణంలోని పెదనాగులవరం రోడ్డులో ఉన్న ఈద్గాను సందర్శించి శనివారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈద్గా అంటే ఒక తిరుపతి లో ఏ రకంగా పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తామో అదే రకంగా ఈద్గాను కూడా పవిత్ర స్థలంగా భావించేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్ని, ఇటువంటి ఈద్గాల్ని పవిత్రంగా ఉంచాలి, పవిత్రంగా చూడాలన్న ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈద్గాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నేను చేసుకుంటూ వస్తా ఉన్నా. దైవభక్తి నాకు కొద్దిగా ఎక్కువే. ఈరోజు ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నా సాధ్యమైనంత వరకు చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ వాడిగా, మీ ఇంటి వాడిగా, మీ సొంత మనిషిగా నన్ను స్వీకరించుకుని మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నాతో పంచుకోమని మిమ్మల్ని నేను కోరుతున్నా, కోరుకుంటున్నా. మన బంధుత్వం, మన యొక్క స్నేహితం ఇలాగే కొనసాగాలి.